ప్రియులారా, దేవుడు మనల్ని అక్టోబర్ మాసం అంతా కూడా కాచి కాపాడి నవంబర్ మాసంలోని ప్రవేశపెట్టాడు గనక ఈ నవంబర్ మాసానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం కీర్తనల గ్రంథం 40వ కీర్తన మొదటి 2 వచనాలు. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటిగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి ఎత్తెను. దావీదు రాసినటువంటి ఈ యొక్క కీర్తనలో యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఉన్నాను, పేషెన్స్, సహనము అనేది నాలో ఉంది. అప్పుడు నా మొర్రని ఆయన ఆలకించాడు, చెవియొగ్గాడు. అంటే బహుశా ఇప్పటి వరకు అక్టోబర్ మాసంలో ఈ యొక్క 10 నెలలు 2025 సంవత్సరంలో ఈ 10 నెలలు కూడా నీవు ఎదురు చూసినటువంటి అంశము నీవు పొందుకోలేకపోయావు, అందుకోలేకపోయావు, ఫెయిల్యూర్ స్టోరీగా నీవు మిగిలిపోయావు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు ఇప్పటి వరకు కూడా సహనంతో కనిపెట్టుకుని ఉన్నావు కాబట్టి ఆయన నీ మొరను ఈ నెలలో వినబోతున్నాడు. నీ మొరకు ఆయన ఈ నెలలో సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. ఇప్పటి వరకు సహనంతో కనిపెట్టినటువంటి మీ యొక్క మొరలను దేవుడు ఆలకించాడు. ఈ విషయాన్ని నమ్మండి, విశ్వసించండి, సంపూర్ణంగా హృదయపూర్వకంగా నమ్మండి. నా మొరను దేవుడు ఆలకించాడు, నా యొక్క విన్నపములను ఆయన స్వీకరించాడు. కాబట్టి నేను కృంగిపోను, నేను నిరాశతో ఉండను. ఇప్పటి వరకు నా బ్రతుకంతా కూడా, నా యొక్క జీవితం అంతా కూడా నిరాశ నిస్పృహలతో ఉండిపోయింది. కానీ ఇక మీదట ఈ నెలంతా కూడా ఒక ఆశతో, ఆశావాహ దృక్పథంతో నేను ఏ విషయం కోసమైతే ఎదురు చూస్తున్నానో ఆ విషయాన్ని దేవుడు నాకు అనుగ్రహించబోతున్నాడు, అందించబోతున్నాడు. ఈ విషయాన్ని మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఈ నెలలో అద్భుత కార్యాన్ని చేయబోతున్నాడు. అంత మాత్రమే కాకుండా జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన మనల్ని పైకి లేవనెత్తబోతున్నాడు. ఇప్పటివరకు పాపపు ఊబిలో, శాపపు ఊబిలో, లోకపు ఊబిలో చిక్కుకొని జిగటగల దొంగ ఊబి నుంచి ఎలా బయటికి రావాలో అర్థం కాకపోయి ఉంటే ఈ నెలలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను ఆయన పైకి లేవనెత్తబోతున్నాడు, నిన్ను ఆయన పైకి లిఫ్ట్ చేయబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకోండి, ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి. సంపూర్ణంగా హృదయపూర్వకంగా విశ్వసిస్తే ఈ వాగ్దానము ఈ నెలలో మీ జీవితాల్లో నెరవేర్చబడబోతుంది. Thank you so much. ఈ నవంబర్ మాసం మీ జీవితాల్లో అద్భుతాలు జరగాలి అని చెప్పి ఆశిస్తున్నా. Thank you.